పెద్ద నమస్తేనే.
నమస్తే నమస్తే.
మీది ఈ ఊరేనా?
మా సుంకెనపల్లి.
సుంకనపల్లినా? ఇప్పుడు మళ్ళీ ఈడ ఎలక్షన్లు వస్తున్నాయి సర్పంచ్గా. బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇండిపెండెంట్ వాళ్ళు కూడా ప్రతి ఊర్లో ఉంటారు.
అవును.
ఇప్పుడు మేమైతే ఈ కాంగ్రెస్ తరఫున సునీత యాదవ్ గారి గురించి అడుగుదామని వచ్చినాము. ఎట్లా ఉంది పరిస్థితి ఈడ?
సునీత యాదయ్య గారు అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా ఇల్లు తిరిగినా కానీ వద్దు, ఎందుకు తిరుగుతున్నావు, మంచిగా గెలుస్తారు, నువ్వు ఏం కాదు, ఇటు వరకు మంచిగా ఇటువరకు చేయలే, ఇక ఇప్పుడు రెండు మాటలు అయితే వద్దు అన్నారు, మంచిగా గెలిచిండు, ఇప్పుడు గెలిపిస్తామనే మంచిగా అనుకుంటుర్రు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు భారీ మెజారిటీ తోటి ఖచ్చితంగా వస్తాడు.
ఉమ్,
మాకు ఎమ్మెల్యే సహకారం ఉంది, ఏది ఎమ్మెల్యే దేశం మాకు సహకారం ఉంది, మాకు అండ ఉన్నది, కాంగ్రెస్ అండ ఉంది, మంచిగా సహాయకరంగా నా మాట సాక్ష్యం గెలుస్తాడు.
ఉమ్. ఓకే. ఉమ్. అంతే. ఇప్పుడు మరి నీకు నమ్మకం ఉందా అని ఖచ్చితంగా సునీతమ్మ వస్తే మాకు అభివృద్ధి చేస్తుంది అన్న నమ్మకం ఉందా?
నాకైతే నమ్మకమే. చేస్తా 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 ఖచ్చితంగా చేస్తారు.
ఖచ్చితంగా. ఓకే. మరి ఏం కావాలి ఈ ఊరికి? ఏమున్నాయి అసలు సమస్యలు ఏమున్నాయి?
మాకు రాములవారి గుడి ఉంది కావాలి, ఆంజనేయుల గుడి, మాకు రోడ్లు సౌకారం, మాకు నీళ్లు, ఇవన్నీ కావాలి.
ఆ, ఆ, ఓకే. ఉమ్, ఓకే. ఓకే. ఇవన్నీ ఖచ్చితంగా ఆమె తీసుకొస్తానని అనిపిస్తుందా?
తీసుకొస్తుంది, తీసుకురాకుంటే మేము నిలబడి కూడా చేపించుకుంటాం.
అంతేనా? దగ్గరుండి చేయించుకుంటారు.
మాకు తెలివి ఉంది.
ఓకే.